హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే మస్తు ఉన్నాం. టైం ఎంత అవుతుంది? ఎప్పుడు అవుతుంది చెప్పు ఒకసారి వీడియో. టైం ఎంత అవుతుంది?
అవును, ఎంత అవుతుంటే
పన్నెండు అవుతుంది. పన్నెండు ఒక నిమిషం అవుతుంది టైం. పన్నెండు ఒక నిమిషానికి పళ్ళు తోముతుండు. పొద్దున్న ఏమన్నా ఏమేం పనులు చేసిన షీటింగ్ ఇగో ఎప్పుడు ఎందుకు తోమలే
తోముతలేను. ఏ పని చేసి ఏ చెమట ఎట్లా కారుతుంది ఇక బయట చుట్టా.
అబ్బా. ఎప్పుడు పొద్దున్న లేస్తున్నా, పొద్దున ఎయిటించాలా
అరే అవును, ఏం చేసిన పొద్దుటి నుంచి?
నాకు? నువ్వు నువ్వేం చేసావు? నేను అన్ని పనులు చేసిన, నేను ఖాళీ లేకుండా.
తర్వాత చెప్తా, వీడియో అయింది దాని మధ్యలో చెప్తా, యాడ్ చేసుకో.
ఓకే, ఇగో ఎందుకని చెప్పండి అమ్మ, చిన్నోని కోసం గోడ కట్టి అన్నారు కదా, ఆడ అసలు గోడ కట్టడానికి వీలేదని చెప్పి ఆ రేకులతో పెట్టిండు. ఇటైతే ఏం ఏం సేఫ్టీ, ఎందుకంటే ఇవన్నీ ఇంట్లో ఉన్నాయి. ఎంత ఒక కథ ఉండే కదా, అంతే కదా.
మంచిగానే ఉంటుంది.
కాబట్టి ఇటు ఇటు ఏం పర్లేదు, ఇటు రోడ్డు ఉంటుంది. మెయిన్ మస్తు టెన్షన్ ఏంటంటే రోడ్డు. గోడ పెట్టుకుందామంటే వద్దన్నారు కాబట్టి బాగా ఏం చేసినట్టు రేకులు కట్టిండు. బ్యాక్ కెమెరా పెట్టి ఒకసారి చూపిస్తా. ఏమైంది, అయిపోయింది లోలి?
ఏ ఎట్లా అయిపోతుంది లొల్లి? లొల్లి ఎట్లా అయిపోతుందా?
ఇక ఇది కట్టిండు. గిటు ఇంకోటి ఇంకోటి పెడితే ఒడిసిపోతుంది అసలు, మంచి గోడ లెక్క అవుతుంది.
వండలేదు పెట్టుకున్నాడు లొల్లి.
దీనికి రంగు వేయాలి మంచిగా, సెలింబట్టిని రంగు వేస్తే ఒడిసిపోతుంది. ఇటు ఏంటి రోడ్ ఉంటుంది, ఏం కాదు, ఇటు ఇల్లే ఉంటుంది, ఒక కథ ఉంటుంది, ఏం పర్లేదు, ఆ టైం పర్లేదు. మెయిన్ గిటు ఒకటే అది రోడే. ఇక ఈడైతే ఇల్లే ఉంటుంది కదా. చెప్పు ఏమైంది, అంతేనా?
ఇది మాది కాదు కాబట్టి కట్టుకుంటలేము, మాది అయితే ఎప్పుడో కట్టుకుంటాం.
కట్టుకుంటే వద్దన్నారు కదా మొన్న
అట్లా అని చెప్పి ఆగినాం ఇన్ని రోజులు.
అట్లా అంతే.
ఇవాళ ఐడియా వచ్చింది అది కట్టాలని.
మొన్న వాడు ఉరుకుతుంది జర బాగా, రన్నింగ్ ఫాస్ట్ అయ్యండి. అమ్మడా కూరుకోపో అంటారు మీరు ఆడిన
అది అటొకటే జర ఏం కాదు ఇప్పుడు అది.
అట్లా.
కానీ కోతులు వస్తే భయం అవుతుంది, కోతులు వచ్చి గుంజులకు వస్తాయి ఒకటి. కానీ కోతులు దాని మీద ఎక్కాయి మెట్ల మీద నుంచి పోతాయి అవి.
చూద్దాం, ఇట్ట గుంజుతాం ఎట్లా మీకు పోతాయి
ఇప్పుడు ఈ టైర్ ఇన్ని రోజుల నుంచి ఆడున్నా కానీ టైర్ కింద వాళ్ళే ఇన్ని రోజుల నుంచి, అంటే అటు పోవాలన్న.
పర్లే. ఇంకా టైర్ ఉండే కదా ఎలా మేమే. ఇంకోటి ఈరోజు సండే రోజు అందరు ఏమేమి వంటలు చేసుకురో కామెంట్ చేయదు. ఏం స్పెషల్ చేసుకురో, మటన్లు చికెన్లు. ఇక మేమైతే ఇది పదిహేను రోజులు తెచ్చుకోక మటన్ చికెన్ గుడ్డు బిడ్డ అని. ఈరోజు అయితే బాగా తెచ్చిండు. పొద్దున తొమ్మిదిన్నరకు పదింటికి తెచ్చిండు, కానీ ఇంకా వంట చేయలేదు.
గరం ఉన్నాయి నీళ్ళు
తన అన్నీ స్నానం చేయించిన. This girl
ఏందట?
నిన్నే తీస్తా, మళ్ళీ తీస్తే బాగుంటుంది. మంచిగా ఉన్నావు. ఎప్పుడు వచ్చినా? బాగున్నావా? మీ అన్నాడి లోపట సన్నీ. ఓకే, చికెన్ తెచ్చింది కానీ వండనే వండలేదు. పని మస్తు సేపు పని అయింది అంతా, ఆ పని పని చేసిన వండలే అంటే మరి పన్నెండు అవుతుంది. పిల్లలకి ఏమైనా పెట్టారంటే నానిగాడు శ్రద్ధ ఇద్దరు తినేసారు. అయితే అన్నం వండేసిన, వైట్ రైస్ ఉండే, పప్పుచారు నేను ఉండే, పప్పుచారు వేసుకుని తిన్నారు. పప్పుచారు ఖతం అయిపోయింది. ఓన్లీ ఏంటి వీళ్ళు సొరకాయలు మాత్రమే ఉంచారు. చాలా తోడు కొట్టింది శ్రద్ధనైతే. సొరకాయలు మేము తింటాము. ఇక చికెన్ వండాలి, ఇంకోటి రైస్ సంగటి చేయాలి. ఏ ఆకలి అవుతుంది.
మరి వంట అయ్యేసరికి శాంతి పెద్ద కాబట్టి నైట్ పెట్టిన సోరకాయ సర్వపిండి ఉంది, అది తింటాను ఇప్పుడు. ఫస్ట్ తిన్నాక వంట చేస్తా. అప్పలోపు అయితే చికెన్ ఈసారి అయితే మొత్తం కలిపినాక డైరెక్ట్ వండుతా. అన్నీ రెడీ పెట్టిన అసలు, కానీ వండలేదు. కొత్తిమీర ఇవన్నీ కోసి పెట్టుకుని, ఇవేం పేస్ట్ కోసం, ఇదేమో కర్రీ కోసం, ఇవి కూడా పేస్ట్ కలిపేస్తా పేస్ట్ పట్టడానికి.
ఆ చెక్క దీపోరా నాగమొస్తుంది రారా.
ఇది దంచిన బావనే, ఇది కూడా కొంచెం పేస్ట్ పట్టేయడానికి. ఈ చికెన్ కూడా కడిగి పెట్టిండు ఆల్రెడీ, ఓన్లీ కలుపుడు మాత్రమే, కలుపు తడిచిపోతుంది. ఇవేమో రాయి సంగటి వేయడానికి నానబెట్టి పెట్టిన బియ్యం, ఎందుకంటే నానితే మంచిగా అవుతుంది. ఏందట చెక్క దేని ఉరుకుడేనా? ఒకటిసారి ఒక్కో విధంగా వండుకుంటే చికెన్ మంచిగా ఉండదు కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కసారి ఏమో అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తాయి. ఇప్పుడు ఏమో అన్ని కలిపిస్తుంది దీనికి. ఫస్ట్ కారపొడి తగినంత, ఇదంతా
తగినంత
చికెన్ ఎంత అని అడిగిన.
చికెన్ కిలో మీద పావు కిలో ఉంది అంతే.
ఏంటిది బెండకాయలు పిచ్చి, ఎప్పుడు బెండకాయలు బెండకాయలు బెండకాయలు. శ్రద్ధకైతే
మమ్మీ, చెట్టుకి వెళ్ళినాయి కదా బెండకాయలు.
ఏమో వెళ్ళినా అని చెప్పింది, మరి ఆ వాళ్ళకి వెళ్ళినాయి వాళ్ళకి వెళ్ళేది వాళ్ళు, కానీ వెళ్ళినాయి వండినా అని చెప్పింది ఆమె.
ఉండొద్దు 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 ఉండొద్దు.
పోయింది పెద్దమ్మ ఇప్పుడు పనికి, ఇంకా ఉన్నదని చెప్పిన మసాలా వచ్చినాకనా, వచ్చినాక అయితే వచ్చినాక నీ ఇష్టం ఎట్లా అంటే అట్లా.
ఆ వచ్చినాక నీళ్ళు తాగుతా.
అల్లం కొంచెం వేస్తున్నా, కొంచెం ఏమో అల్లం వేస్తా. ఇంకా ఏమేయాలి? నూనె మమ్మీ ఏమైనా జర కాలు మొత్తం
నేను నీళ్ళు తాగుతా, నేను నీళ్ళు
అయ్యాడు. అన్నీ వేసుకున్నా. ఒకటి కారపొడి, ఉప్పు, అల్లిగడ్డ, గరం మసాలా, పసుపు, నూనె వాసన
బాగా
మాట్లాడిస్తున్నాము.
బాగా బాగా బాగా.
నూనె వేసుకుంటున్నా.
గోక్కుంటున్నాను.
చికెన్ వేస్తామా? ఇప్పుడు కలుపుడు పెద్ద టాస్క్ ఇది, చిన్న దాంట్లో కలుపుతున్నా.
దించితే అయిపోతుంది కానీ ఇప్పుడు అది కూడా పడుతుంది మళ్ళీ దెబ్బ తగులుతుంది.
అమిలు వద్దు,
కాపీ రైట్, పాస్లో రైట్, అన్ని రైట్లు పడతాయి.
ఇంకా లోపల కలవలేదు. ఓకే, ఇక మొత్తం కలిపెట్టిన. ఇక ఇవన్నీ మిక్సీ పట్టుకొని మళ్ళీ పోసుకో. ఇవైతే ఒక కదంతసేపు పక్కన పెడతా, మస్తు ఆకలి అవుతుంది. అది
గట్టి మాట్లాడు, లౌడ్ బయట తినబడుతుంది సౌండ్, బయటది సౌండ్ ఇంట్లో పడుతుంది, అందుకే నువ్వు గట్టిగా మాట్లాడు.
బయటకి పడుతుందా? అయితే ఇది కలిపెట్టిన కదా, ఒక అర్ధ సేపు అయితే పక్కన పెడతా. అవి ఇప్పుడు ఏం చేస్తా అంటే సరుకు గరం చేసుకుని నిన్న మా ఆకలి అవుతుంది.
ఏం చేస్తా? నేను తానం చేస్తా.
అప్పలోపు నేను గరం చేస్తా, నువ్వు స్నానం చేయదు అంతే లేదు.
నేనేం చేయాలి ఇప్పుడు? మా అంతే మరి నేను అనేది కదే.
ఓకే, ఇవి పక్కన పెట్టేస్తుంది.
దాన్ని ఆగు ఉంటుందట, అది పోతుంది. కంతులు కంతుల మీద వేసుకోపోతే ఆడ పర్రను దింపి పారేస్తారట, తీసుకుంటలేరట మిల్ల.
మంచిగా అంటే అది నీళ్ళు జాలని ఎట్లుంటుందా అన్నది.
గాలి అన్నది కదా, లోకు రాదు, నీళ్ళు చల్లాలి. పెంట ఎంట తెచ్చినప్పుడు.
నీళ్ళు చల్లుకుంటూ అంగ పెట్టి పట్ట కడతాం. నాలుగైదు రోజులు ఆపి ఆయన చేసుకొని పోదాం ఉంటాం కాంగ్రెస్.
ఇవన్నీ రెడీ పెట్టుకున్నాం కాబట్టి స్పీడ్ స్పీడ్గా వంట అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ కూరగాయలు కట్ చేసుకున్నాం అనుకో, ఒకటిని ఒకటి వేసుకోవచ్చు. నేనైతే ఫస్టే ఒక గంట ముందే అన్నీ కోసి పెట్టుకున్నాను కదా, ఇక అన్నీ ఒకటిని ఒకటి టకా టకా వేసేస్తున్నా. ఈ బౌల్ అయితే నేను కూర వండుతున్నా చూడు, ఆ బౌల్ అయితే నేను వెంట్రుకలకి ఇచ్చి నా ఊడిపోయిన శ్రద్ధ కలిపి ఇది తీసుకున్నా. ఇంచుమించు అలా కిలోన్నర దాకా కూర వండవస్తున్నట్టుంది. ఎందుకంటే ఇప్పుడు మేము తెచ్చేది కిలం బావు తెచ్చినాము, అది కూడా అలా పట్టింది కాబట్టి గంత పెద్ద బౌని ఇచ్చినాము ఎంట్రుకలకు.
ఇవన్నీ వేసిన కదా, ఇక పేస్ట్ పడతానికి ఉల్లిగడ్డలు, టమాటాలు, కొత్తిమీర కాడ కాడలు, తర్వాత కొబ్బరి ముక్కలు, కొబ్బరి ముక్కలు అడికేసి ఉండని.
ఏ లోపలికి వచ్చిర్రా.
అల్లుగడ్డ వేసుకున్నా, పసుపు వేసుకున్నా, పసుపు వేసుకున్నా, అల్లుగడ్డ వేసుకుని పసుపు వేసుకున్నా, కలుపుతాయి.
నువ్వు ఎవరే నువ్వు అడువా, నువ్వు ఎవరే నువ్వు అడువా.
నేను అల్లుగడ్డ వేసి నువ్వు తీసినవాయే
తీసిన
దీంతో అనుకుంటే పేస్ట్ కూడా అయింది, చూపిస్తా. ఇగో ఇంకొంచెం పడుదాం, పేస్ట్ చేస్తున్నా. దా గ్రేవీ కోసం
చికెన్ కూరక ఇది. అదేం పేస్ట్ మరి?
చూపిస్తే ఉల్లిగడ్డలు, ఏంటి
టమాటాలు
టమాటాలు, కొబ్బరి ముక్కలు, కొత్తిమీర కాడలు. ఈ చిక్క కొంచెం గ్రేవీ కోసం పెడుతున్నా. గ్రేవీ ఎందుకంటే చెప్తా,
చెప్తావు, ఇంకేం చెప్తావు
గ్రేవీ ఈరోజు రైసంగా చేసుకుంటున్నాం, అందుకోసం కొంచెం చిక్కటి గ్రేవీ కావాలని చెప్పి అట్లా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు టాస్క్ పెద్ద టాస్క్ ఏంటంటే మొత్తం ఇక ఎగిరిపోవాలి, పచ్చి వాసన పోవాలి, నూనె తేలాలి. ఇప్పుడు ఇళ్ళకి మళ్ళీ ఇక నైట్లో వేసినప్పుడు ఇదే వెళ్తురు, ఇప్పుడు డే కూడా ఇదే వెళ్తురా.
మరి? గాలి వస్తుంది అంటున్నాగా.
సరే మూత పెట్ట, మూత పెట్టకపోతే అవి స్మెల్ మొత్తం పోతుంది, తొందరగా ఉడుకుతుంది. ఓకేనా?
Bye bye.
మొత్తం పేస్ట్ మొత్తం దగ్గరకు వచ్చి నూనె మొత్తం తేలింది చూడు. ఎంత ఉంటే అప్పుడు వేసినప్పుడు ఇంత అనిపించింది, ముద్ద ఎంత అయింది చూడండి. కాదు చిల్ల చికెన్ వేసి కలపాలి.
చెక్క పెట్టుకోకపోయినావు, చెక్క చెంచా పెట్టుకోవాలి కసంటే దానికి. చెప్పేటప్పుడు నీతులు చెప్తుంది కానీ పాటించేటప్పుడు జర వెనక ముందు అవుతుంది.
వాళ్ళు నేను బాగా పాటిస్తాను, నేను
నువ్వు చెక్క చెంచా పెట్టుకో మరి, అల్యూమినియం దాంట్లో బర్రా బర్రా గీకితే ఎందుకు మంచిగా ఉన్నది?
మొత్తం పేస్ట్ మొత్తం కలిపేటట్టు. ఇప్పుడు మొత్తం డ్రై ఉంది చూడండి, ఏం లేకుండా మన వాటర్ వస్తాయి లేదు అన్నీగా వస్తే అవి ఊరుతాయి చికెన్ వాటర్ రావా.
వాటర్ రోజా
పాపకి రమ్మంటుంది నాయన.
గడికోసారి కలపాలి మళ్ళీ.
కలుపుతా.
అది తిన్నంత రచ్చ రచ్చుంది అసలు, ఏం తింటారా అని ఏం చేయాలి. అయితే షాప్లో
తీస్తా పా షట్టర్ అయితే. ఇగో కిందికి పోయింది షాప్లో, కిందికి పోయింది షాప్లో గిరాకీ వచ్చింది అంటే అంటే బట్టలు ఎవరో కావాలని వచ్చారు, అందుకే కిందికి పోయింది. నేనేమో ఇక్కడ కూర కలుపుకుంటూ కూర్చున్నా. ఏం చేయాలి అమ్మా. కూర కలుపు నా వంతు. అప్పుడప్పుడు కలుపుకునేది అనమాట. అప్పుడు సరే అప్పుడు సరే కలపాలంటే వచ్చేటప్పటికి ఎంత లేట్ అవుతుంది అని, ఇలా ఇంకా మంది వస్తే కొంచెం అటు ఇటు అవుతుంది కదా, లేట్ అవుతుంది. కిందికి పోయింది షాపులకు, నాకు అప్పచెప్పిపోయింది. అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి, లేదంటే ఉంటుంది. ఏంది మాట గట్ల వస్తుంది.
పోతున్నాయి. ఇక నేను కిందికి పోయినప్పుడు కలిపిండు.
కలిపిన మరి కలపండి.
చూపించు ఒకసారి. అప్పుడు అప్పుడేమో మొత్తం వాటర్ లేకుండా కదా వేసినప్పుడు చికెను. ఇక చికెన్లో వాటర్ అయితే మొత్తం వచ్చేసినాయి, నూనె కూడా పైనకి వచ్చింది. ఇక మనకు కావాల్సిన వాటర్ పోసుకోవాలి. పోసుకొని మూత పెట్టుకొని కూర ఉడికేదాకా తీయ నేను. ఇక ఆకలి అవుతుంది, దంచి కొట్టాలి. ఇక
రేపైనా సరే తినుడు, కూర ఉడకాలి.
ఇక వేడి నీళ్ళు పెట్టిన, గరం నీళ్ళు ఇటు చల్ల నీళ్ళు పోస్తే అంత సత్తిస్తా అని చెప్పి వేడి నీళ్ళు పోసిన. ఓ కాలుతుంది బాయ్. ఇప్పుడు పెట్టి మస్తు వేడి.
అట్లుంటుంది మరి గ్యాస్, మనం కొన్న గ్యాస్ ఎట్లుంటుంది అనుకో. చికెన్ అంతా కారం అంతా కొట్టుకపోయింది, తెల్ల తెల్లగా పీసులు తేలినాయి.
నువ్వే ఇదంతా కలిపింది, రచ్చ రచ్చ కలిపింది.
ఎట్లా మరి కలపాలంటే గట్లేనా కలుపుడు అంటే ఇంకేం కలుపు, ఎట్లా కలుపుతారు మరి? కలుపు నాకు తెలియదు, ఇక గదే కలుపు అనుకుంటుంది. మరి కలపాలంటే కలపమని చెప్తే కలపమని చెప్పి పోతే నేనేమో కలపాలని కల్ నాలుగు సార్లు కలిపి నువ్వు వచ్చినాక కలిపినావా లేదా అని అడిగితే అందుకే కలపాలి కలిపినా అని చెప్పిన మళ్ళీ నీకు మళ్ళీ నువ్వు కలిపినావు.
ఉప్పు పడుతుంది, ఉప్పు అయితే ఏం కలిపినావా? సాలిగా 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 నీకు సాలిగా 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 నీకు సాలిగా. ఉప్పు అయితే అప్పుడు కొంచెం వేసిన, తప్ప ఉంది ఖచ్చితంగా.
ఇప్పుడు డబ్బేడేస్తుంది
అప్పుడేమి ఒక స్పూన్ ఇస్తా.
తక్కువే, ఉప్పు ఎక్కువ అవుతుంది తినబుద్ధి కాదు.
ఇక మొత్తం మూత పెడతా కలిపి.
మూత పెట్టు, మళ్ళా రేపు సోమవారం మూత తీయి, మూత పెట్టేసి ఆదివారం
ఆగు పెడతా, ఒక నిమిషం పెడతా.
ఇంకెప్పుడైనా పెట్టు. ఇంకా చేతి కడుగుతుంది పానీపూరి కడిగినట్టు.
నేను కారం చేతి కడిగిన నేను.
కారం చేతి ఉందా నీకోటి? ఎడమ చేతి కుడి చేతి కాక, ఎడమ చేతి కుడి చేతి కాక.
నమస్కారం. ఎవరి కోసం ఇది పెట్టేస్తుంది. టైం ఎంత అయిందో చూడు ఇప్పుడు, ఒక పది నిమిషాల దాకా తీయద్దు.
Okay done.
ఇక్కడ డన్. ఇక పెట్టి పదిహేను నిమిషాలు అవుతుంది,
పదిహేడు మూడు నిమిషాలు తక్కువ.
పదిహేను నిమిషాలు అవుతుంది. మరి మేము చూడ కూడా చూడలేదు. పోయాడు షేర్ ఒక ఫోన్ పట్టుకున్నాం, బాగా బాగా ఫోన్ పట్టుకున్నా, నా నేను పట్టుకున్నా. చూసినాం ఇప్పటిదాకా.
అలా చికెనే కనబడతలేదు.
కనస్తా ఆగు. ఇగో చికెన్ అసలు ఇగో
కనబడుతుంది కనబడుతుంది.
ఇప్పుడు ఆ ముక్కు ఉడికింది బాబా, మంచిగా వస్తుంది. కానీ ఇగో నేను పట్టుకుంటా.
లెగ్ పీస్ వచ్చింది ఇలా.
ఏ అన్ని ముక్కలే లెగ్ పీస్
కాలితే
తిను, ఏం కాదు, ఒక ముక్క తిను, ఏం కాదు తిను.
ఉడికింది.
ఉడికిందా? ఫోన్ వేసుకుంటుండగా ఫోన్ వేసుకుంటుండగా ఇది వేస్తుంది. కాలుతుందా అంటుండు.
నాకు కాలింది.
కాలిందా? కాలుతుంది బావా.
ఉడికింది ఉడికింది.
నాన్ స్టాప్ పెట్టేసినట్లే ఇది, ఎందుకంటే మళ్ళీ అలా వేసేస్తుంది. ఇది గంట వేసేస్తే ఇక ఇది కూడా అంతా అంటుకుంది. ఇదంతా వేరే బౌల్లో వేయాలి తిన్నాక. ఎస్, రెడీ అయిపోయింది.
నంగూరమాయనకు నీ వవలయ అన్నో.
చల్ల అయిపోయింది కూర.
ఫైనల్గా కూర అయితే రెడీ అయింది, యమ్మీ ఉంది.
ఒప్పిదే బాబా. చేయించు ఒకసారి అన్నం నీళ్ళు.
ఇటు పెట్టినా నాకు చెప్పకుండా.
టీవీ టీవీ చూస్తుండు, టీవీ చూస్తుండు. నేనేమో
మంచిగా
ఏంది
కూర బాగుంది.
నాకు కొంచెం ఉప్పు తక్కువ ఉందబ్బా. ముక్క మాత్రం కారం ఉప్పు అయితే మాకు మంచిగా ఉడుకుంది. కారకారం మంచిగా ఉంది కదా, మంచిది. ఇక అదొకటి అదొకటి వేసుడు కంటే అన్ని ఒకటిసారి వేసి కలిపి పెడితే ఇక్కడ స్పీడ్గా అయిపోతుంది తెలుసా. ఇక ఉప్పు వేయాలి కారం వేయాలని ఏం లేదు, అన్ని ఒకటేసారి వేసినాను కాబట్టి ముక్క మాత్రం వస్తుంది. సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా వస్తుంది, చూసుకుంటూ తింటారు. బాబు ఎక్కువ దయ్యం సినిమాలు ఇటువంటి బాగా చూస్తాడు.
దయ్యాలు దయ్యాలంటే మాకు ఇష్టం.
మాకు అని
నాకు సోబత్ చేస్తా నేను. కాకపోతే ఒకటి కనవాలి ఇప్పటిదాకా, కానీ కనబడితే మాత్రం చెమట ఆరుతుంది, కానీ కనబడితే మాత్రం చెమట ఆరుతుంది.
శ్రద్ధకు కనబడాలని నువ్వు కోరుకుంటాడు తెలుసా అంటాడు. ఒకసారైనా దయ్యం కనిపిస్తుంది అంటాడు.
ఒక్కొక్కసారి రాత్రి పదకొండింటికి వస్తా, నేను తొవలు కనబడుతుంది చెట్టు మీద గిట్టు మీద చూస్తే ఏడ ఏడ కనబడుతుంది. చెట్లన్నీ తినే ఉంటాయి, చెట్లన్నీ తినే ఉంటాయి.
దయ్యంగా ఉన్నాడా ముక్క మాత్రం.
అయ్యో దయ్యాలు వీడియో చూసి అయితే రాగల ఏమన్నా
నాకేమో భయం అవుతుంది నైట్ పూట ఊరికే సస్పెన్స్ థ్రిల్లర్ మళ్ళీ దయ్యం సినిమాలు చూస్తాడు. ఇలా చూసాక మంచిగా అనిపిస్తుంది, నిద్ర కూడా పట్టదు. సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా చూసినామంటే అయిపోయేదాకా నిద్ర కూడా పట్టదు, ఒకటి కానీ రెండు కానీ. నేను చూసేవంట బాగా మధ్యలో అంటాడు, ఏ నాకు నిద్ర పట్టదు. తర్వాత వాడ హిట్కలు హిట్కలు అని భయం అయితే దయ్యాలు కూడా వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. బాగా మంచిగా అంటాడు ఇక. మొక్క జబర్దస్త్ కూర మాత్రం. నీకు వాసన ఏమన్నా తెలుస్తున్నాయా? కొబ్బరి వాసన ఏమన్నా? ఏం లేదు. లాస్ట్ చేస్తే కొంచెం కొబ్బరి వాసన వస్తుంది. ఫస్ట్ మంచిగా మొత్తం నూనెలా ఫ్రై చేసాం కదా, కొబ్బరి వాసన అనేది ఏమి ఉండదు. సూపులు అతుకుని తింటే ఇంకా మంచిగా ఉంటుంది ఉల్లిగడ్డ. మా తిన్నాడు అనుకోండు, శ్రద్ధనేమో ఆడుకుందాం పోయింది. రాగానే తింటుంది ఇప్పుడు. పొద్దున అన్నం తిన్నది కాబట్టి ఇప్పుడు తినలే, ఇప్పుడు తింటే ఇక. నాకైతే ముక్క కంటే బొక్కలు ఇష్టం. నేను బొక్క పీస్ వేసుకుంటే ఎక్కువ శాతం.
ముక్కలు నకిష్ బొక్కలు తిని మరి, ముక్కలు నకిష్ బొక్కలు తిని మరి.
తిను నువ్వు ఎన్ని ఎన్ని మెత్తడి పీసులు తిన్నా లాస్ట్ ఒక బొక్క పీసా తింటే కిక్ వేరు. ఓకే ఫ్రెండ్స్, సండే రోజు ఇది వీడియో.
బాయ్.
నేను మాట్లాడుతుంటే టీవీలో పెట్టిన ముఖం.